మనిషి ఆరోగ్యంగా ఉండాలి అంటే ఆరోగ్యకరమైన పౌష్టిక ఆహారం ఎంతో అవసరం ఉంది. పౌష్టిక ఆహారం అధికంగా కూరగాయలు, పండ్లు, ఆకుకూరల నుంచి లభిస్తుంది. టమోటా, వంకాయ, ఇతర రకాల కాయగూరలు ఓహో అంటే 2 లేదా 3 రకాలు చూసి ఉంటాం. ఒక్కో కాయగూరలు అందులోనూ హైబ్రిడ్, నాటు అనే రకాలు అనుకున్న వాటిల్లో 4 ఉంటుంది. కానీ చిత్తూరు జిల్లాలో ఓ వ్యక్తి వద్ద ఒక్కో కూరగాయ నాటు రకాలు పదుల సంఖ్యలో ఉందంటే ఆశ్చర్యం కలుగుతుంది. మీరు విన్నది నిజమే. ఆయన వద్ద దాదాపు కొన్ని వందల సంఖ్యలో నాటు విత్తనాలు దొరుకుతాయి. అరుదైన విత్తనాల నుంచి మదనపల్లె నాటు రకం టమోటా వరకు ఈయన దగ్గర దొరుకుతాయి. ఆయనకు విత్తనాలపై ఆలోచన ఎందుకు వచ్చింది? వ్యవసాయం వైపు ఎలా అడుగులు వేశారు? ఆయన వద్ద ఉన్న విత్తనాలేంటి? రైతు కుటుంబంలో జన్మించిన ధనుంజయ నాయుడు బిఏ పూర్తి చేశాడు. డిగ్రీ పూర్తి కాగానే చిత్తూరు జిల్లాలో ప్రముఖ అమర్ రాజా కంపెనీలో ఉద్యోగంలో చేరాడు. రైతు కుటుంబం కావడంతో చిన్ననాటి నుంచి మొక్కలపై మమకారం ఎక్కువ. మొక్కలంటే ఎక్కువగా ఇష్టపడే గుణం ఉన్న ధనుంజయ పెరటిలో ఇంటిపై వివిధ రకాల మొక్కలు నాటేవాడు. ఇలా ఆయన అలవాటే వృత్తిగా మార్చుకోవాలని ఉద్యోగానికి రాజీనామా చేశాడు. ఇక రసాయనాలు లేని ఆరోగ్యకరమైన పదార్థాలు పండించాలని సంకల్పించాడు.
నా పేరు ధనంజయ నాయుడు అనే దానికన్నా చాలా వరకు నాటు విత్తనాల నాయుడు అని అంటారు, మొక్కల డాక్టర్ అని కూడా పిలుస్తుంటారు. నాటు విత్తనాల నాయుడు అని ఊర్లో చాలా వరకు వచ్చి అడిగి తెలుసుకొని నా దగ్గరకు వచ్చి విత్తనాలు తీసుకుపోతూ ఉంటారు. నేను ఈ అంతరించిపోతున్న నాటు జాతిని కాపాడాలనే ఉద్దేశంతో 2010లోనే ఒక సొసైటీ, మోడర్న్ అగ్రికల్చర్ టెక్నాలజీ ఒక సొసైటీని ఏర్పాటు చేసుకొని ఈ పురాతన ఎక్కడెక్కడ ఉన్నటువంటి నాటు విత్తనాలు, నాటు అంటే దేశీయ వాటివి, అంటే ప్రతిసారి మనం మార్కెట్కి పోయి దానికి జీనోమ్ చెడిపోకుండా, విత్తన వ్యవస్థను చెడిపోకుండా, జన్యు మార్చకుండా ఉండే వాటిని దేశవాళీ రకాలు అంటారు. అంటే ఎవరికి వాళ్ళు ముందు పాతకాలంలో రైతులుగా కొండల్లో దాచుకుంటున్నారు, బూడిదలో పెట్టి చేసుకొని మళ్ళీ తరువాత సంవత్సరానికంతా చేసుకుంటున్నారు. అదేవిధంగా మళ్ళీ మొదటి ఇప్పుడు ఇన్ని రోజులు ఈ హైబ్రిడ్స్ తినే వల్ల చాలా అనారోగ్య పరిస్థితులు వచ్చి కరోనా లాంటి వైరస్లు వచ్చినా రోగనిరోధక శక్తి తగ్గిపోయి చాలామంది మన ప్రాణాలు విడిచింది కూడా చూసాం. అటువంటి పరిస్థితుల్లో కూడా ఈ మధ్య కొంతమందికి మిద్దె తోటల్లో దేశవాళీ విత్తనాలు పెంచుకోవాలని కరోనా టైంలో కూడా చాలా వరకు అవగాహన వచ్చింది. ఇప్పుడు అందరూ కూడా ఈ అడవి ఆకుకూరలు తినాలని ఒక ఆలోచన, ఈ దేశవాళీ కూరగాయలు ఎక్కడున్నాయనేసి నన్ను ప్రతి ఒక్క ఫోన్ చేసి రోజుకి దాదాపుగా 100 ఫోన్లు వచ్చి నా దగ్గర అడిగి తెలుసుకొని తీసుకుంటూ ఉంటారు విత్తనాలు.
అనుకున్న విధంగా స్వదేశీ విత్తనాలు రైతులకు అందించాలని మహాయజ్ఞానికి ఆద్యం పోశాడు. దేశవ్యాప్తంగా వివిధ రకాల వ్యవసాయ ప్రదర్శనలు జరుగుతూ ఉంటాయి. అలా జరిగే ప్రదర్శనలో నాయుడు ఉత్సాహంగా పాల్గొనేవాడు. అక్కడ రైతులు చెప్పే అనుభవాలు శ్రద్ధగా విని వాటిని ఒక్కో పాఠంగా భావించి వ్యవసాయంపై పట్టు బిగించాడు. నేర్చుకున్న మెలకువలను ప్రయోగాలు చేసేవాడు నాయుడు. ఇలా ఆయన కృషి ఎనలేని నాటు విత్తనాల భండాగారంగా మారింది. దేశంలో ఎక్కడ విత్తనాల స్టాల్స్ ప్రదర్శనలు జరిగితే అక్కడ ధనుంజయ నాయుడు స్టాల్ ఫేమస్. విత్తనాలు సేకరించడం మాత్రమే కాదు, వాటికి అనువైన వాతావరణం సృష్టించడంలోనూ ధనుంజయ నాయుడు ప్రత్యేక దృష్టి పెడతాడు. రైతులకి అందించడమే కాదు, వాటిని ఎలా కాపాడాలో నాయుడు వాళ్ళకి సూచిస్తాడు.
నేను అందుకని వాళ్ళకు ఎలా పెంచుకోవచ్చో మిద్దె తోటల్లో కాబట్టి మా మేడపైన పెంచి చూపిస్తూ తెలియజేస్తూ ఈ దేశవాళీ రకాలన్నీ కూడా చేసుకునేదే కాకుండా మీరు స్వతంత్రంగా ఎవరికి వాళ్ళు గృహిణులు కానీ మహిళలు కానీ ఇంటి దగ్గర చేసేటువంటి పెద్దవాళ్ళు కానీ కూడా వాళ్ళ విత్తనాన్ని వాళ్ళే సొంతంగా తయారు చేసుకుంటూ మంచి రుచి శుచి ఆరోగ్యకరమైన రసాయన రహిత అయినటువంటి కూరగాయలు మనం తినచ్చు అన్నదే నేను చూపిస్తూ దేశవాళీ విత్తనాలు కాపాడుకుంటే మనకు తరువాత తరాల వారికి అందరికీ కూడా అందించిన వాళ్ళు అవుతాం. తర్వాత తరాలు కూడా మన ఇంటి దగ్గర ఇప్పుడు వచ్చే తరాల వాళ్ళు చెట్లు అంటే ఎట్టుంటాయి, ఈ రకాల కూరగాయలు అంటే ఎలా కాస్తాయి అనేటువంటి డౌట్స్ లేకుండా మనం ఇంటి దగ్గర మన తల్లిదండ్రులకు మన పిల్లలు కూడా నేర్పించిన వాళ్ళు అవుతాము. ప్లస్ మిద్ది మీద ఇలాంటి తోటలు పెంచేదానివల్ల మంచి ఆరోగ్యకరమైనటువంటి గాలి వస్తుంది, మనకు నత్రజని కూడా వస్తుంది. మంచి ఔషధ విలువలు కలిగినటువంటి ఉండేదాని వల్ల మనం చెట్లు పెంచుకుంటే కూడా మనలో ఉన్నటువంటి శరీరంలో ఉన్నటువంటి చెడు బ్యాక్టీరియాస్ కానీ ఏమన్నట్టు కూడా వెళ్ళిపోయి మంచి ఆరోగ్యకరంగా ఉండడానికి దోహదపడుతుంది. పంటల్లో ఈ దేశవాళీ విత్తనాలు ఉపయోగపడతాయని నేను ఆకాంక్షిస్తున్నాను. నేను ఇక్కడే కాకుండా విత్తనాలన్నీ మన దేశంలో ఎక్కడెక్కడో ఇతర రాష్ట్రాల్లో దొరికేటువంటి అడవుల్లో కానీ కొన్ని కొన్ని ట్రైబల్స్ వాళ్ళు ఎన్జిఓస్ అక్కడక్కడ వెళ్ళి చిక్కుడు కానీ టమోటా కానీ వంకాయ కానీ ఆకుకూరలు కానీ అన్ని రకాలు కూడా మొత్తం తీసుకొని ఒక్కొక్క గింజ రెండు గింజలు తెచ్చి నేను నా పొలంలోనే మిద్ది మీదలో పెంచిన తర్వాత వాటి యొక్క విత్తనాన్ని మాగిన తర్వాత అన్ని విత్తనాలన్నీ సేవ్ చేసి భద్రపరిచి వాటి ప్యాకెట్ రూపంలో చేసి వాటి ఏం పేరున్నాయి అక్కడ లోకల్ పేరుగా పెంచి మళ్ళీ అందరికీ అందుబాటులోకి తీసుకొస్తున్నాను సార్.